100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
దీంతో పాటుగా చాలామంది స్వాములు, పీఠాధిపతులు దగ్గరికి ఎవరిని రానివ్వరు, కాళ్ళను కూడా ముట్టుకొనివ్వరు. ఒకవేళ ముట్టుకుంటే వెళ్ళి ఇమ్మీడియట్గా స్నానం చేస్తారు. స్వయం పాకమే ఎట్ ఎనీ కాస్ట్, ఎలాంటి పరిస్థితుల్లో అయినా. అవన్నీ కూడా మీరు ఫాలో అవుతుంటారా?
నేను లిటరలీ స్పీకింగ్ అలా ఫాలో అయితే నేను యుఎస్ వెళ్ళలేను, అలా ఫాలో అయితే నేను ఫ్లైట్స్లో తిరగలేను, అలా ఫాలో అయితే నేను iDream స్టూడియోకి రాలేను, అలా ఫాలో అయితే మీ ఎదురుగుండా కూర్చోలేను, అలా ఫాలో అయితే నన్ను ఇలా క్వశ్చన్స్ చేయకూడదు.
మీరు చెప్పింది వింటే సరిపోతుంది.
అంతే, వన్ వే ఉంటుంది. బట్ వాళ్ళని నేను డిస్రెస్పెక్ట్ చేయట్లేదు, I respect them because they are committed. ఒక సిస్టము, ఒక పీఠమను, ఇంకో దానికను వాళ్ళు కమిట్ అయ్యి అలా ఉండాలి, అలా ఉంటారు. వాళ్ళని తప్పు పట్టద్దు. ఇప్పుడు నేనున్నానుగా, ఉపయోగించుకుని జనబాహుల్యంలోకి వచ్చాను కదా.
ఇప్పుడు
అందుకే నా దగ్గర ఆ దండమది నేను తీసుకోలేదు. ఆ దండము, ఆ పీఠము, ఆ వ్యవస్థ అదంతా వేరు. We should respect that, అంతే.
ఇంతసేపు ఇన్ని రకాల లాజిక్లు చెప్పారు, ఇంత విషయ పరిజ్ఞానము, వీటన్నిటి గురించి చెప్పిన తర్వాత ఒక్క అంశంలో మాత్రం మీరు అక్కడ రాంగ్ స్టెప్ వేశారా అనిపించిందా రాజకీయాలకు సంబంధించి?
నో.
అనిపించలేదా? ఓటమి.
మీరే అన్నారు కదా, లాజిక్ అన్నారు, ఇంత అద్భుతంగా చెప్పారన్నారు, దానికి లాజిక్ ఉంది.
ఏంటది?
ఆ మ్యాజిక్ తెలుస్తుంది, ఎందుకు కంగారు ఎందుకు?
త్వరలో తెలుస్తుంది అంటే మళ్ళీ మళ్ళీ ఇంకో సెకండ్ ఇన్నింగ్స్.
తెలుస్తుంది. అలా అని కాదు, అలా అని కాదు. నేను ఒక స్టెప్ వేసేటప్పుడు చాలా ఆలోచిస్తాను. ఎందుకంటే ఇంత R&D వస్తువుల మీద, వ్యక్తుల మీద, దేశాల మీద, సమాజం మీద చేసేవాడిని. నా మీద నేను ఆలోచించుకోలేనా? ఎందుకు నేను వెళ్ళాలి, అసలు నాకు అవసరం ఏంటని ఆలోచించుకున్నా. నా ప్రశ్నలకి నేను వేసుకునే ప్రశ్నలు నా మీద ఈ భూమి మీద ఎవడు వేయలేడు. ఎంత కసి నా మీద ఉన్నవాడు కూడా నా మీద అన్ని ప్రశ్నలు వేసుకోలేడు. నేను అన్ని ప్రశ్నలు వేసుకుంటాను. ఎందుకంటే అంత వేసుకుంటేనే నాకు ఆన్సర్స్ వస్తేనే నేను అడుగు వేస్తాను, దానికి సరైన ఆన్సర్లు వస్తేనే అడుగు వేస్తాను. కాబట్టి రాజకీయం అనేది ఒక గొప్ప వ్యవస్థ అమ్మా, ఒక గొప్ప వ్యవస్థ. మీరు నమ్ముతారో నమ్మరో, మిగతా దేశంలో రాజకీయాలన్నీ పక్కన పెట్టండి, మన తెలుగు రాజకీయాల్లో ఇద్దరు ఇప్పటికీ ధృవతారులు ఇద్దరు. ఒకటి రాజశేఖర్ రెడ్డి గారు, రెండు ఎన్టీ రామారావు గారు. వాళ్ళని తలుచుకోని వ్యక్తి అంటే మైనస్లన్నీ పక్కన పెడదాం, ప్రతి వ్యక్తిలో ఏదో మైనస్లు ఉంటాయి, పక్కన పెడదాం. వాళ్ళిద్దరినీ మనం చూసి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎన్టీ రామారావు గారి గురించి నేను మాట్లాడలేదు. నేను అరకులో కొండల దగ్గరికి వెళ్ళా ఒకసారి, కొండ ప్రాంతంలో అరకులో వెళ్దామని వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళు ఒక మాట అన్నారు, మాకు బియ్యం తినడం తెలియదండి, బియ్యం తెలియదు మాకు. వాళ్ళు వెదురు బొంగుల్లో ఉండేవి లేదా అవి ఇవి ఏవో తినేవారట పాపం. వాళ్ళకి బియ్యం తినాలంటే ఏదో పెద్ద పెళ్ళయ్యి ఎవరెవరో ఏదో ఇస్తే తెచ్చుకొని వండుకొని తినేవాళ్ళట. కానీ మాకు దేవుడండి ఎన్టీ రామారావు. కిలో 2 రూపాయలకి ఇచ్చి మేము బియ్యం తింటున్నామండి ఇప్పుడు అని చెప్పేటప్పుడు కూడా మేము బియ్యం తింటున్నామండి ఇప్పుడు ఎన్టీ రామారావు వాళ్ళండి అని దండం పెట్టాడు. నాకు అనిపించింది ఒక వ్యక్తి దేవుడు అయిపోయాడు అన్నం పెట్టి. ఆయన ఇంట్లోదేం పెట్టలే, ఆయన సంపాదన ఏం పెట్టలేదు, కానీ సమాజానికి ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఒక వ్యక్తి కూర్చుంటే, ఒక సంకల్పం ఉన్నవాడు, ఒక సజ్జనుడు, ఒక వ్యక్తి కూర్చుంటే ఒక్క సంస్కారంతో ఎన్ని లక్షలు కోట్ల మంది కడుపుల్ని ఆయన నింపేశాడుగా ఒక్క సంతకంతో. ఇది ఆయన చేశాడుగా. అదే రాజశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అని పెట్టాడు ఆయన. నిజంగా చెప్పాలంటే ఆయనకి దండం పెట్టాలి మనం. ఆయన ఏమండి రామారావు అలా చేశాడు, ఈయన భ్రష్టు పెట్టాడు, రాజశేఖర్ రెడ్డి ఇది తిన్నాడు, ఏమిటండి మాట్లాడితే ఎవరినైనా మాట్లాడచ్చు, చేసిన మంచిని మాట్లాడదాం. మనం మనుషులం కదా. ఆల్ the time ఈ చెత్త చెదారం చెడు మాట్లాడుకుంటూ ఎంతకాలం గడుపుతాం మనం? పోనీ నువ్వు చెడు చెప్పిన తర్వాత ఆయన చేసిన మంచికి ఏమైనా అర్థం లేకుండా పోతే ఉపయోగం ఏంటి? సో ఆరోగ్యశ్రీ అనే పథకం పెట్టి ఎవడమ్మా అపోలో హాస్పిటల్కి వెళ్ళి పడుకుంటారమ్మా హాయిగా, కడుపు నొప్పి వస్తే హాయిగా వెళ్ళిపోతున్నారు. ఇంకోటి ఆయన చెప్పే మాటల్లో కూడా ఎవరికైనా ఆపదొస్తే కుయ్యి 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 అని మీ దగ్గరకు వచ్చేస్తుంది.
అంబులెన్స్.
ఏం గొప్ప ఆలోచన అది. 108 పట్టుకొచ్చి పెట్టారు అంటే ఆయన డాక్టర్. ఆయన డాక్టర్గా ఒక పేషెంటుని ఎలా కాపాడాలని అంటే ఆయన ఎంతవరకు మెడికల్ ఫీల్డ్లో ఉండి ఒక డాక్టర్గా సర్వీస్ చేశారో తెలియదు, కానీ ఈ ఒక్క పనితో ఆయన మనుషుల మనసులో అలా నిలబడిపోతాడు. నాకు వాళ్ళిద్దరిని నేను ఆలోచించాను. రెండోది ఎన్టీ రామారావు కానీ రాజశేఖర్ రెడ్డి కానీ వాళ్ళిద్దరి అప్రోచ్లో కూడా ఒక హుందాతనం ఉండేది. గమనించారా మీరు? ఆ రాజకీయాలు ఇప్పుడు కనపడట్లేదు. ఆ రాజకీయాలు చెత్త, కుళ్ళు, స్వార్థం, దరిద్రం, దౌర్భాగ్యం. ఇప్పుడు మనకేంటంటే రెండు రకాల నాయకత్వాలు, ఒకటి దౌర్భాగ్యం లేదా ఒకటి దరిద్రం. దరిద్రాన్ని కోటేస్తే దౌర్భాగ్యం ఓడిపోవాలి, దౌర్భాగ్యాన్ని కోటేస్తే దరిద్రం ఓడిపోవాలి. ఈ దరిద్రంలో బతుకుతున్నాం మనం.
ఇలాంటి పరిస్థితుల్లోనే దౌర్భాగ్యం, దరిద్రం, కుళ్ళు ఇలాంటివి ఉన్నప్పుడు మీకు అక్కడ ఒక స్పేస్ ఉందనుకుంటున్నారా? ఆ స్పేస్ చుట్టూ
ఉండదమ్మా, ఉండదు. నేను ఒకటి నేర్చుకున్నా, మన ఇంట్లో బూజు కొట్టాలంటే బూజు ముందు మన నెత్తి మీద పడుతుంది, అవునా?
అవును.
అంతేగా నేను ఎక్కడో ఉండి బూజు కొట్టలేను కదా. అంటే ఏమో రిమోట్ ఫ్యూచర్లో ఎలా వస్తే, ఒకప్పుడు బూజు కర్రతో బూజు కొట్టేవాళ్ళం. ఆ ఉపమానం చూస్తే ఫస్ట్ బూజు ఎక్కడ పడుతుంది?
అవును.
కొట్టేవాడి మీదనే పడుతుంది. పడని I'm ready. దాన్ని క్లీన్ చేయాలనుకున్నప్పుడు నా నెత్తి మీద పడితే కూడా నేను ఆస్వాదిస్తా, తర్వాత కడుక్కుంటాం, ఏముంది.
సమయం ఎప్పుడొస్తుంది?
అది వాళ్ళ కాలం బట్టి, నాకు కాదు. నాకేం ఆ తాపత్రయం లేదు కదా. మంచి చేయాలని అనుకున్నాం. ఇందులో కూడా ఇందులోకి వెళితే బై అండ్ లార్జ్ చాలా పెద్ద మంచి చేయొచ్చు అని అనిపించింది, వెళ్ళాం. నాకు ఓటమి గెలుపులతో కూడా లెక్క చేయను నేను. నాకు తెలుసు నిలబడితే ఓడిపోతానని తెలుసు. కానీ నిలబడకపోతే అయ్యి ఈయన ఒకడు నిలబడ్డాడు, వాళ్ళకి వాళ్ళు ఫీల్ అవ్వాలి కదా, అరే ఇలాంటి వ్యక్తి వచ్చి మనం ఈయన గెలిపించుకోలేకపోయాము ఏమిటిది అని ఫీల్ అవ్వాలా? వాళ్ళు అవ్వలేదనుకోండి, ఏదో రోజు ఏదో ఒకటి, అంటే మనం విత్తనాన్ని నాటితేనే కదా అది ఏదైనా మొలకెత్తుతుంది. మనం ఏమీ చేయకుండా అన్నీ నా దగ్గరకు వస్తే అప్పుడు ఆలోచిస్తానంటే ఎలా కుదురుతుంది? Let me do something.
ఎప్పుడు
చేస్తాం, చేస్తున్నాం కదా.
సో ఏదైనా పార్టీలో జాయిన్ అవుతారా? మీరే స్వయంగా ఒక పార్టీ పెడతారా?
అవన్నీ నేను ఆలోచించట్లేదమ్మా. ఆ టైంకి ఖచ్చితంగా nature will give a path. బాగుండాలి, సమాజం బాగుపడాలి, వీళ్ళకి మంచి నాయకత్వం రావాలన్నప్పుడు నేచర్ ఎవరో ఒకరిని, నన్నే కాదు, ఒక గొప్ప నాయకుణ్ణి ఆ సమాజం యొక్క సంస్కారానికి తగ్గట్టుగా ఆ నేచర్ కూడా అది ఇస్తుంది. అది
ధన్యవాదాలు స్వామి. మళ్ళీ మీరు చెప్పినట్టుగా మీ శ్రీపీఠమే కాదు, ఆ తర్వాత మహాశక్తి యాగం, ఆ తర్వాత మీరు స్వయంగా వంట చేసి పెడతా అన్నారు కాబట్టి అది కూడా ఉంది, అది కూడా ఉంది, మూడు ఒకేసారి.
మీరు రండమ్మా. మీరు రండి. రండి.
తప్పకుండా.
మీరు వస్తే ఇప్పుడు మా అమ్మగారు అనుకుని చక్కగా మీకు అన్నీ పెడతాను. మా అమ్మగారికి కొన్ని ఇష్టమైనవి కొన్ని ఉంటాయి. She very choosy. మీకు పెడతాను తప్పకుండా, రండి.
తప్పకుండా, తప్పకుండా. ధన్యవాదాలు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.